And thank you so much for giving this opportunity to KKTV వాళ్ళు. చాలా సపోర్ట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. Please promote and encourage and subscribe KKTV. So మా దగ్గర మొత్తం మట్టికి సంబంధించిన ప్రొడక్ట్సే ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఈవెన్ మన మినిస్టర్స్ అందరు కూడా వచ్చారు. మన బట్టి సార్ వచ్చారు, ఈవెన్ సీతక్క గారు కూడా వచ్చారు. సో ఈవెన్ సీఎం కూడా రాబోతున్నారు అనమాట ఇప్పుడు. సో ఇక్కడ సీఎం గారితో కూడా మనము పాటరీ చేయిద్దామని ప్రయత్నిస్తున్నాము. ఈవెన్ నేను కూడా ట్రై చేస్తున్నాను. ఈవెన్ మీరు చూడొచ్చు, చాలా సింపుల్ అండ్ ఈజీ, చాలా బాగుంటుంది కూడా మీరు పాటరీ చేస్తే. ఇక్కడ చేతిలో కూడా మంచి థెరపీ ఇది, గుడ్ ఫర్ హెల్త్ కూడా చెప్పాలి అంటే. అండ్ ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ మనము చాలా సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నాము. సో ఆ సెల్ ఫోన్ యూజ్ చేసిన హ్యాండ్స్కి కొంచెం థెరపీ కావాలి అంటే ఇలాంటి థెరపీ సెషన్స్కి మనం కండక్ట్ చేస్తే బాగుంటుంది. And it's art and craft అనమాట, చాలా బాగుంటుంది. You can try it. So ఇక్కడ మీరు చూడొచ్చు, మా బాబు ఉన్నాడు ఇక్కడ. మా బాబు హెల్ప్ చేస్తాడు ఎలా హెల్ప్ చేయాలన్నది. ముందుగా మనం ఇక్కడ కొంచెం హ్యాండ్స్ ఫ్రీ చేసుకోవాలి, వాటర్ చేతికి పెట్టుకోవాలి. సో ఇది మట్టి అనమాట. ఇది మన పాటరీ మిషన్, ఇది లేటెస్ట్ వన్. ముందు మనకు పాతకాలంలో వీల్స్ ఉండేవి, కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఇలా మెషిన్స్ వచ్చాయి, పాటరీ మెషిన్స్. సో ఇది ఇలా చేస్తారు, మొత్తం మట్టి ముద్ద, ఇదంతా న్యాచురల్ మట్టి అనమాట. ఇది దీంట్లో ఏమి కెమికల్స్ ఉండవు. ఇవాళ రేపు స్కూల్స్లో అన్నీ కూడా కెమికల్ మట్టి ఇస్తున్నారు. సో జస్ట్ సింపుల్గా మనము ఈ క్లేని వాటర్ యూజ్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ చేస్తే సింపుల్ చిన్న చిన్న దియాస్, పాటరీస్ అన్నీ తయారు చేయొచ్చు. It's good therapy అండి, చాలా మంచి ఫీలింగ్ ఇది. ఇలా చేస్తుంటే మన చేతికి మంచి వైబ్రేషన్స్ వస్తాయి, పాజిటివ్ వైబ్రేషన్స్. అండ్ చేతికి కూడా చాలా మంచి ఫీలింగ్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లే కూడా, చాలా న్యాచురల్ కాబట్టి. అండ్ ఇలా డిజైన్స్ చేయొచ్చు. చూడండి, మా బాబు హెల్ప్ చేస్తున్నాడు ఇలా. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి ఇది. ఇది మన ట్రెడిషన్, మన కల్చర్ అండి. మనం ఇక్కడ నుంచి వచ్చాము యాక్చువల్గా, మట్టిలో మాణిక్యం అని చెప్పొచ్చు. సో చూడండి ఎంత ఈజీ అండ్ సింపుల్ అనమాట ఇది. ఇప్పుడు లేటెస్ట్ నవేడేస్ టెక్నాలజీలో ఏంటంటే మనము ఆములు కూడా చేయకుండా సింపుల్గా బట్టి అంటే మీన్స్ ఓవెన్స్ కూడా వస్తున్నాయి ఎలక్ట్రానిక్వి, లేటెస్ట్ అప్డేటెడ్వి. సో దాంట్లో కూడా మనం బేక్ చేసుకోవచ్చు ఇవి. ఈవెన్ మన ఇంట్లో ఉన్న బేకింగ్ దాంట్లో కూడా బేక్ చేయొచ్చు అండి. ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు, నా దగ్గర టెరకోటా జ్యువెలరీ ఉంది, నేను చూపిస్తాను మీకు. అవి ఇంట్లో తయారు చేసిన మట్టి సొమ్ములు అన్నమాట. అవి ఇంట్లో నేను బేక్ చేస్తాను ఓవెన్లో. చాలా సింపుల్గా బేక్ చేయొచ్చు, మన చేసుకుని మనమే చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రోగ్రామ్ మేము ఇది పెట్టాము, make it and take it అనే ప్రోగ్రామ్ పెట్టాము, జస్ట్ 100 రూపీస్. సో ఇలాంటి వర్క్షాప్స్ కూడా మేము కండక్ట్ చేస్తామండి స్కూల్స్లో. మీకు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ కూడా చేయొచ్చు.
మా ఫర్మ్ నేమ్ వచ్చి ఆర్ఆర్ క్లేవర్, నా పేరు లక్ష్మి, నంబర్ వచ్చేసి 9391003737 అండి. వర్క్షాప్స్ కండక్ట్ చేయాలనుకున్నా you can contact us, even స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసెస్లో, ఎందుకంటే ఇది గుడ్ రిఫ్రెష్మెంట్ అనమాట. చెప్పాలంటే stress buster. So really helps your health. So please go with this, try again and again. This really gives you good pleasure. Thank you.